ఏమన్నంటే మన revanth reddy సార్ అధికారుల మీద కారాలు మిరియాలు నూరుతా ఉన్నాడు. ias ఆఫీసర్లు ఏసీ గదులలో వండుకుంటా ఉన్నారు, ఏసీ రూమ్లలో వండుకుంటా ఉన్నారు, ఏసీ రూమ్లలోకి వెళ్ళి బయటకు వస్తలేరు, జనాలలో తిరుగుతలేరు, జనాల సమస్యలు పట్టించుకుంటలేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మైకు దొరికితే చాలు, అది సందర్భమా కాదా, అది సందర్భం కాకపోయినా ఇక ఆయనకి ఇష్టం ఉన్నట్టు బదిలీల బంతాటలు కొనసాగించుకుంటా, బదిలీలు చేసుకుంటా, ఒక 4 నెలలకే ఈ శాఖను ఇటు బదిలీ చేసుకుంటా, ఆ శాఖలో పనిచేసిన వ్యక్తిని ఈ శాఖకు బదిలీ చేసుకుంటా, మొత్తం మీద ఇక్కడ నుంచి వేరే దగ్గరికి బదిలీ చేసుకుంటా, అక్కడి నుంచి ఇక్కడికి బదిలీలు చేసుకుంటా, ఈ బదిలీల బంతాటనే కొనసాగించుకుంటా పోతా ఉన్నాడు. గత 4 నెలలుగా అధికారుల మీద కారాలు మిరియాలు నూరుతా ఉన్నాడు. ఏసీ రూమ్లలో ఉంటా అన్నారు, బయటికి వెళ్తలేరు, కమిషన్ల కోసం పనిచేస్తా ఉన్నారు, కాసుల కోసం కకృతి పడతా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో, గ్రూప్ 1 ఇటు పోతే ias ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద తీవ్రమైన ఆవేదన అసహనం వ్యక్తం చేస్తా ఉన్నాడు revanth reddy. అయితే ఊకంటే కూడా వాళ్ళు కూడా ఊకుంటారా? వాళ్ళు కూడా మధ్యలో మధ్యలో గుసగుస పెడతా ఉన్నారట. అయ్యో సారు, మారాల్సింది మేము కాదు, మీ బుద్ధి మారాలి, మీ పాలన విధానం మారాలి, మీ పనితీరు మారాలి, ఊకే మమ్మల్ని అంటే ఏమొస్తుంది మీకు అని చెప్పేసి. ఐఏఎస్లు ఏసీ గదులు వీడి రావాలని తరచూ వ్యాఖ్యలు, మాటి మాటికి ias అధికారులు జిల్లా కలెక్టర్ల బదిలీలు, కొత్త శాఖలో పట్టు దొరికే సమయానికి వేరే శాఖకు, ias అధికారుల మాటలకు కనీసం విలువ లేదంటున్న అధికారులు, ఫీడ్బ్యాక్ చెప్తే అధికారులను టార్గెట్ చేస్తున్న రేవంత్. ఫీడ్బ్యాక్ చెప్పొద్దు ఆయన, ఫీడ్బ్యాక్ చెప్తే కోపం వస్తుంది. ఇది కాదు ఈ కథకి ఇట్లా ముంగడికి పోతే బాగుంటది అని చెప్తే ఆయనకు బగ్గా కోపం వస్తది. ఎమ్మెల్యేలే కలవలేని దుస్థితి, ఎమ్మెల్యేలే కలవలేని పరిస్థితి, ఎమ్మెల్యేలను కలుస్తా, ఎమ్మెల్యేలకు ఒకవేళ అపాయింట్మెంట్ ఇచ్చి ఎమ్మెల్యేలు కలుస్తా అని చెప్పేసి ముచ్చట చెప్పి లోపలికి పోతే గేట్ కార్డు ఉన్న వాళ్ళే చెప్తారట, ఆయనకు సలహాలు సూచనలు ఇయ్యద్దు, ఆయనకు ఫీడ్బ్యాక్ చెప్పొద్దు, ఆయనకు సలహాలు సూచనలు ఇస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి, సలహాలు సూచనలు ఇస్తే ఆయన మనసులో పెట్టుకుంటాడు, మనసుకు తీసుకుంటాడు, ఒకవేళ మీరు తప్పిదారి సలహాలు సూచనలు ఇచ్చిండ్రు అనుకోండి ఇక మీ పని కథమే, మీ పని కథమే అని చెప్పేసి చెప్తారట. అందుకే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు 6 నెలల పొద్దు అయినట దాదాపు 30 నుంచి 35 మంది ఎమ్మెల్యేలు ఇంతవరకు రేవంత్ రెడ్డిని కలవలేదట.